सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఎప్పుడూ కూడా అధ్యాపకుడుగా ఉన్నవాడు సమాజంలో చాలా బాధ్యతాయుతంగా వ్యవహరించవలసి వస్తుంది. ఏదంటే అది మాట్లాడడానికి వీలుండదు. సిద్ధాంతం మీద మాట్లాడాలి, అంతేకాని వ్యక్తిగతంగా ఎప్పుడూ దాడి చేయకూడదు. ఏదైనా ఒక వ్యక్తితో అంటే వ్యక్తులతో సమస్యలు రావు, వ్యక్తుల యొక్క అభిప్రాయాలతో సమస్యలు వస్తాయి. వాటిని అభిప్రాయ భేదాలు అని మాత్రమే అంటారు. అవి కాస్త అజ్ఞానులు ఏం చేస్తారంటే వ్యక్తిగత విభేదాల స్థాయికి తీసుకెళ్తారు. అప్పుడే గొడవలు, దాడులు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అధ్యాపకులు ఇలాంటి వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరించవలసి ఉంటుంది. సమాజంలో అధ్యాపకులన్నా, న్యాయవాదులన్నా, అదేవిధంగా ఇంకా చదువుకున్నవారు రకరకాల రంగాలకు చెందినటువంటి వాళ్ళు న్యాయమూర్తులన్నా, వైద్యులన్నా చాలా గౌరవం ఉంది. కానీ నేడు ఆయా వర్గాల్లో ఉన్నటువంటి వాళ్లే వర్గ విద్వేషాలను రెచ్చగొడుతూ ఉన్నారు. ఇదంతా మనం ఎందుకు మాట్లాడుతూ ఉన్నాము అంటే కనుక, ఆయన ఒక న్యాయవాది, పైగా అధ్యాపకుడు కూడా, ఎంఏ పిహెచ్డి అని తన యొక్క క్వాలిఫికేషన్లో చెప్పుకున్నాడు. అతను ఒక మతాన్ని ఉద్దేశించి మాట్లాడడం, హిందూ ధర్మాన్ని ఉద్దేశించి మాట్లాడడం మాత్రమే కాకుండా కోట్లాది మంది హిందువులు ఎంతో భక్తిగా పూజించుకునేటటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని అనరాని మాటలు అన్నాడు. వెంకటేశ్వర స్వామి యొక్క మహత్యం మనందరికీ తెలుసు. ప్రతి సంవత్సరము కూడా ప్రతి హిందువు సంవత్సరానికి ఒక్కసారైనా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోనిదే జీవించడు. తప్పక ఒక్కసారైనా దర్శనానికి వెళుతూ ఉంటారు. నిన్నటికి నిన్న మనం చూసుకున్నట్లయితే జూలై ఇరవై రెండవ తేదీ దాదాపుగా డెబ్భై వేల మంది వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. మొన్న డెబ్భై ఐదు వేల మంది, అంతకు ముందు రోజు ఎనభై వేల కంటే ఎక్కువ మంది దర్శించుకున్నారు. కనీసం రోజుకు అరవై వేల నుండి లక్ష మంది మధ్యలో స్వామిని దర్శించుకుంటూ ఉన్నారు. ఆ లెక్క ప్రకారం మనం చూస్తే కనుక నెలకు కనీసంలో కనీసం ఇరవై లక్షల మంది దర్శించుకుంటారు స్వామిని. సంవత్సరానికి చూసుకుంటే కనుక ఈ లెక్క కోట్లలో ఉంటుంది. అంటే కోట్లాది మంది భక్తులు స్వామిని దర్శించుకుంటూ ఉన్నారు, మొక్కులు తీర్చుకుంటూ ఉన్నారు, స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతూ ఉన్నారు. పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కూడా వాళ్ళ యొక్క కాంట్రాక్ట్లు, టెండర్లు మొదలైనటువంటివి మొదలుపెట్టే ముందు వచ్చి స్వామిని దర్శించుకుని ఆశీస్సులు తీసుకుని వెళతారు. రావడం అన్ని వర్గాల వాళ్ళు వచ్చినప్పటికీ కూడా స్వామి అందరినీ సమానంగానే అనుగ్రహిస్తూ ఉంటాడు. ఇటు పేదవాళ్లను అనుగ్రహిస్తాడు, అటు పెద్దవాళ్లను అనుగ్రహిస్తాడు.
ఆయన తన భక్తుల్లో ఏ లక్షణాలు కావాలని కోరుకుంటాడో ఆ లక్షణాలు ఉన్న అందరినీ కూడా ఆయన అనుగ్రహిస్తాడు. కలవు వెంకటనాయక అని పెద్దలు చెబుతారు. కలియుగంలో వెంకటేశ్వర స్వామే ప్రధాన దైవం, ఆయనే మనందరికీ ప్రత్యక్ష దైవం. అలాంటి వెంకటేశ్వర స్వామిని ఉద్దేశించి కదిరే కృష్ణ అనేటటువంటి వ్యక్తి ఎంత ఘోరమైనటువంటి మాటలు మాట్లాడాడో ఒకసారి చూడండి.
కాంత త్రైలోక్యం మంగళం కురు. పండుకున్న ఎంకన్నా కొంచెం లే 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 అంటే ఇల్లు ఏమంటే లేస్తాడు, ఇటు పండుకోమంటే పండుకుంటాడు. ఉనే గాడ్, ఉనే భగవాన్. అవునా? పండుకుంటే పండుకుంటే పండుకోమంటే పండుకుంటే లేమంటే లేచాడు అంటే దేవుడు అవుతాడు, పనికి మాలోడు అవుతాడు. అదే సాయంత్రం సుప్రభాతం అంటే ఏందనుకుంటారు మీరు? ఏంది అర్థం? అదే దానికి అర్థం. కమలాకుచ చూచుక కుంకుమతో నియతారు నితాతుల నీలతను విజయీ భవ వెంకట శైలపతే. అయ్యా స్వామి, నువ్వు ఆదమనిషి నిద్రపోయి పండుకున్నావు, రాత్రి లేట్ అయిందేమో, జరలే తవ సుప్రభాతం. పొద్దుముకల మళ్ళా వండబెడతారు, పొద్దుముకల తొట్టెలేస్తాడు, పొద్దుగాల లేపి కూర్చోబెడతాడు. ఏమి బామ్మర్ది అరా దేవుడు అంటే ఏమన్నా ఏందే అమ్మా అన్యాయం.
ఇలాంటి వాళ్ళని ఏం చెయ్యాలి? మనం తప్పక ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఇలా ఎన్నికలై అధికారంలోకి వచ్చిన వెంటనే వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. ఆశీస్సులు తీసుకుని వెంకటేశ్వర స్వామి దర్శనంతోనే వాళ్ళ యొక్క పాలన మొదలు పెడతారు. వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తరువాతనే పాలనా పగ్గాలు చేపడతారు. అందరూ కూడా వెంకటేశ్వర స్వామి భక్తులే. అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఇటు ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్న ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రి బృందం అందరూ కూడా వెంకటేశ్వర స్వామి భక్తులు. తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నా కూడా అంతే. ఇంత గొప్పగా మొత్తం భారతావని అంతా, ప్రపంచమంతా, ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులంతా కూడా పూజించుకునేటటువంటి వెంకటేశ్వర స్వామిని ఉద్దేశించి ఇంతటి ఘోరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తాడా? చేస్తే మనం ఇంకా ఎందుకు ఉపేక్షిస్తూ ఉన్నాం? పైగా ఇతను న్యాయవాది అట, అధ్యాపకుడట, మొన్నటి ఎన్నికల్లో ఒక నియోజకవర్గం నుండి పోటీ కూడా చేశాడట. మనమంతా చేయాల్సింది ఏమిటి అనంటే కనుక మనకు ఉన్నటువంటి మార్గాల ద్వారా, అందుబాటులో ఉన్నటువంటి మార్గాల ద్వారా ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తుల్ని ప్రశ్నించి తీరాలి. నాతో చాలామంది మాట్లాడుతూ ఉంటారు. వాట్సాప్ నెంబర్కి చాలామంది న్యాయవాదులు మెసేజ్లు పెడుతూ ఉంటారు, అడ్వకేట్స్ చాలామంది మాట్లాడుతూ ఉంటారు. మీరు చెప్పేటటువంటి అంశాలకు సంబంధించి మేము ఏ విధమైనటువంటి సహాయం చేయగలము అని. ఇలాంటి సహాయాలు చేయండి. ఇది నాకు చేసే సహాయం కాదు, ఇది హిందూ ధర్మానికి చేసేటటువంటి సహాయం.
మీరు కూడా న్యాయవాదులు కాబట్టి మీరు రెండు పనులు చేయవచ్చు. మొట్టమొదటిది, ఏదో ఒక కోర్టులో మీరు కేసు వేయండి. హిందువుల మనోభావాలు దెబ్బతీశాడు, కోట్లాది హిందువులు పూజించే వెంకటేశ్వర స్వామిని దుర్భాషలాడాడు అని ఏదో ఒక కోర్టులోని ఏదో ఒక పోలీస్ స్టేషన్లోని మీరు కేసు పెట్టండి. ఆ తర్వాత చేయవలసింది బార్ అసోసియేషన్ అని ఉంటుంది చూసారా, అంటే ఈ యొక్క న్యాయవాదుల సంఘం అనుకుంటాను. ఆ యొక్క అసోసియేషన్ అనుమతి ఉంటేనే న్యాయవాదిగా సేవలు అందించడానికి వీలవుతుంది. వాళ్లను కూడా చేరుకుని వాళ్లను కూడా సంప్రదించి ఈ విధంగా ఒక మతాన్ని కోట్లాది మంది ఆరాధించేటటువంటి దేవుణ్ణి ఇష్టానుసారం నోటికొచ్చినట్లు వాగేటటువంటి ఒక వ్యక్తికి న్యాయవాదిగా మీరు ఎలా గుర్తింపిచ్చారు, కావున తత్క్షణమే ఆ గుర్తింపును రద్దు చేయండి, ఇతను న్యాయవాదిగా చెప్పుకోవడానికి వీల్లేదు, ఏ కోర్టులోనూ కూడా కేసులు వాదించడానికి వీల్లేదు, న్యాయవాదిగా జీవించడానికి వీల్లేదు అని మీరు ఆల్ ఇండియా బార్ అసోసియేషన్ నుండి కూడా మీరు ఒక ఆదేశాన్ని తీసుకుని రండి. పోలీస్ స్టేషన్లో కొంతమంది సంఘాల వాళ్ళు కేసులు పెట్టండి. అదేవిధంగా కోర్టుల్లో కూడా వ్యాజ్యాలు సమర్పించండి. గాడిదకేం తెలుసు గంధపు వాసన అన్నట్లుగా గంధం వాసన గాడిదకు తెలియదు, ఆ గంధపు జ్ఞానం ఉన్న వాళ్లకు మాత్రమే తెలుస్తుంది. అదేవిధంగా భగవంతుడి యొక్క గొప్పదనం, మన వేద పురాణేతిహాసాల మహత్వం ఇదంతా కూడా ఆ జ్ఞానం ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. ఈ విధమైనటువంటి అసుర మూకలకు తెలియదు. కావున ఇతన్ని గట్టిగా ప్రశ్నించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అంతేకాదు తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం కూడా ఆసన్నమైంది. ఇంతేకాదు, ఇంకా అవకాశం ఉన్నవారు ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు చేరవేయండి, ఇతని మీద యాక్షన్ తీసుకోండి అని ట్విట్టర్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా తెలియజేయండి, వినతి పత్రాలు పంపించండి. ఏ మార్గాలు ఉంటే ఆ మార్గాల్లో ప్రభుత్వాధికారులకు కూడా గట్టిగా తెలియజేయండి, ముఖ్యమంత్రులకు తెలియజేయండి, ఉప ముఖ్యమంత్రులకు తెలియజేయండి. అంతేకాని ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్లను ఏమాత్రము కూడా విడిచిపెట్టడానికి వీల్లేదు, ఉపేక్షించడానికి కూడా వీల్లేదు.